హలో అండి, hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్. సో చెప్పాను కదండి గ్యాస్ ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి, వెళ్ళాలని లేదు, బట్ వెళ్ళాలని అయితే అనుకుంటున్నా అండి. వెళ్ళకపోతే గ్యాస్ లేకపోతే ఇబ్బంది కదా, బాగా ఇబ్బంది అండి, చాలా చాలా ఇబ్బంది. ప్రతిసారి కుక్కర్లో వండుకోలేము కదా. యాక్చువల్గా చెప్తున్నా, నాకు కుక్కర్లో వండడం అంటే అసలు ఇష్టం ఉండదండి. బట్ గ్యాస్ వస్తో రాదో నమ్మకం లేదు. ఇక్కడికి చేంజ్ అయిన తర్వాత గ్యాసెస్ అవన్నీ రావడం కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుందండి. ప్రతిసారి ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కానీ ఛార్జీలు బాగా ఎక్కువ అనమాట. నేను అవన్నీ పెద్దగా లెక్క చేయను కానీ, బట్ అమ్మ చెప్పేది ఏంటి అంటే, ప్రతిదానికి వెళ్తే బాగా ఎక్కువ డబ్బులు అయిపోతాయమ్మా, నువ్వు ఒకేసారి వెళ్ళినప్పుడు అన్నీ చూసుకో, నెగ్లెక్ట్ చేయకు, నెగ్లిజెన్సీగా ఉండకు, డబ్బులంటే లెక్క లేకుండా ఉండకు అని అమ్మ పదిసార్లు చెప్తానే ఉంటుందండి నాకు. అంటే నేనేమనుకుంటానంటే ఎక్కువగా నాకు బయటికి వెళ్ళడం ఇష్టం ఉండదండి. అంటే ఎలాగంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండదు. సింగిల్గా అంటే ఏంటంటే ఫ్రీగా ఉంటుందని నా ఒపీనియన్ అనమాట. సో అందుకు బయటికి నేను పెద్దగా వెళ్ళను అనమాట. మామూలుగా అయితే ఏదన్నా ముఖ్యమైన పనులు ఉన్నాయి అంటే గగన్ స్కూల్కి వెళ్ళిన తర్వాతే నేనైతే వెళ్తానండి, లేకపోతే ఇంక వెళ్ళను అనమాట. సో ఇక్కడ నేను వేసుకున్నాను కదా ఈ డ్రెస్, నేను Meesho లో తీసుకున్నానండి. చాలామంది అడుగుతారు నన్ను, ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నారు, బాగుంది కదా అని చెప్పి. నాకు కూడా ఈ డ్రెస్ బాగా నచ్చి అయితే తీసుకున్నాను నేను. బట్ చున్నీ అయితే దీని మీద కాదండి, చున్నీ వేరే దాని మీదది. దీని మీదకి వైట్ కలర్ ఉంది కదా, సెట్ అవుతుంది కదా అని చెప్పి అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడ నేను వచ్చేసి రెడీ అవుతున్నా వెళ్దామని చెప్పి. జస్ట్ రెడీ అవ్వడం అంటే ఏం లేదులేండి, కొంచెం లైట్గా లిప్స్టిక్ పెడతా, అంటే బయటకి ఎక్కడికైనా వెళ్తున్నాము అంటే లిప్స్టిక్ పెడతాను. ఇంకా తర్వాత యోమికాతో వెళ్తున్నాను కాబట్టి పోనీటైల్ వేసుకుంటానండి. జుట్టు ముందుకి వెనక్కి పడిందంటే యోమికాని ఎత్తుకుంటాను కదా, యోమిక జుట్టు నన్ను పట్టుకోవడంలో జుట్టు కూడా పట్టుకుంటుంది. సో అట్లాగా ఇదైపోతుంది, చిందరవందర అయిపోతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ మీలా మీకు నా లిప్స్టిక్ షేడ్స్ ఏమన్నా కావాలన్నా, నేను ఎలాంటివి యూజ్ చేస్తున్నాను అలాంటివి కావాలన్నా నేను ఒక వీడియోలో షేర్ చేస్తాను మీకు, షూర్గా తప్పకుండా మంచిగా షేర్ చేస్తానండి. చూడండి వీడియోస్ అన్నీ కూడాను ఫాలో అవ్వండి. అంటే నావన్నీ ఎలా ఉంటాయంటే ఏదో బ్రైట్ బ్రైట్గా కాకుండా మన స్కిన్ టోన్కి తగ్గట్టే ఎంచుకోవాలి ఏదైనా కానీ. ఇంక ఇక్కడ నేను ఇయర్ రింగ్స్ ఎత్తుక్కుంటున్నాను అనమాట. నాకు ఇయర్ రింగ్స్ గోల్డ్ పెట్టుకుంటానండి. అంటే ఎప్పుడూ ఒకటి పెట్టుకోవాలంటే అందులో ఇయర్ రింగ్స్ అయినా గోల్డ్ అయినా, నన్ను చాలామంది అడుగుతున్నారు మీ దగ్గర గోల్డ్ ఉంది కదా గోల్డ్ ఎందుకు పెట్టుకోరు అని చెప్పి. సో గోల్డ్ బ్యాంక్లో ఉందండి, అందుకే నేను పెట్టుకోవట్లేదు, లేకపోతే షూర్గా పెట్టుకునేదాన్ని. మెల్లోకి ఒక చైన్ ఉంది కానీ బట్ నేను బయటకు వెళ్తుంటే వేసుకుంటాను. ఈరోజు ఎందుకో నాకు అసలు వేసుకోవాలని కూడా అనిపించలేదన్నమాట, అందుకే వేసుకోలేదు. కమ్మలు కూడా ఏదో పిచ్చివి దొరికినాయి పెట్టుకొని అయితే వెళ్తున్నాను. నాకు వాటి మీద ఇంట్రెస్ట్ బిఫోర్ బాగా అన్నీ పెట్టుకొని మంచిగా రెడీ అయ్యేదాన్నండి. బట్ ఇప్పుడు అసలుకి ఇంట్రెస్ట్ లేదనమాట వాటి మీద. అందంగా రెడీ అవ్వాలి, మంచిగా ఉండాలి అన్న ఇంట్రెస్ట్ అయితే లేదు కానీ బట్ నీట్గా ఉంటానండి మంచిగా. ఓకే నాన్న, తగ్గిపోయిందిలే బంగారం.
నేను చూస్తాను.
లేదు నేను చూపిస్తా, అది వచ్చినప్పుడు నేను చూపిస్తాను, వెళ్ళు సరేనా? ఆ బిట్ వచ్చినప్పుడు నేను చూపిస్తా, పిలుస్తాను గగన్ అని, వస్తావు అప్పుడు, ఓకేనా? మిగిలినవన్నీ రాసే చూసుకో, దాంట్లో అద్దంలో చూసుకో. దాడికి పెదంకి దెబ్బ తగిలింది కదా చూసుకుంటున్నాడు వాళ్ళు.
కొంచెమే ఉంది.
కొంచెమే ఉందా బ్లడ్? తగ్గిపోయిద్దిలే, ఎల్లు మా బుజ్జు కదూ, ఎల్లు ఎల్లు.
ఏడో ఇది ఏడిపోయింది, ఏడో చాలా బ్లడ్ వచ్చేసాయి.
తగ్గిపోయిద్ది. చాలా బ్లడ్ వచ్చేస్తుందా?
ఏడంటేనే తలతో గుర్తుతూనే మీ గోళ్ళని ఇప్పుడు చాలా బ్లడ్ వచ్చేస్తాను.
ఓకే ఓకే. ఎలా తగిలింది నీకు దెబ్బ? ఎలా తగిలింది?
దెబ్బ ఎలా తల్లినంటేనే
చెప్పు, ఎలా తగిలింది?
తల్లితో తలతో తల్లింది ఏం కదట్రా.
సో ఇది వచ్చేసి ఫుల్ డ్రెస్. యోమిక దగ్గర తగిలిందా? గగన్ వచ్చేసి యూకేజీ అండి చదువుతుంది.
యూకేజీ కాదు, యూకేజీ యూకేజీ అంటేనే ఎల్కేజీ.
అవునా? సరే సరే సరే.
అదే అదే రైస్ ఎట్లు కూడా ఎల్కేజీయే.
అవునా? ఇంకా మేమైతే బయలుదేరాము.
రై రైస్ కూడా
మీ స్కూల్ పేరేంటి? మీ స్కూల్ పేరేంటి చెప్పు?
International school.
దానికి ముందు పేరేముంది? పేరు చెప్పు, కరెక్ట్గా చెప్పు మీ స్కూల్ పేరు. చెప్తావుగా రోజు? Amar international school.
అమ్మ ఇంటర్నేషనల్ అమ్మరా అమ్మరా ఇంటర్నేషనల్
మర్చిపోతావా ప్రతిసారి నువ్వు? ఎన్నిసార్లు చెప్తాడో మళ్ళీ వచ్చి ఏదో కొత్తగా తెలియనట్టే చెప్తాడు.
తెలీదు.
నీకు తెలియదులే.
రోజు అలానే చెప్తానే నాకు తెలుస్తుంది.
నీకు నేను చెప్తానమ్మా, నీకు తెలుస్తుంది.
ఒక్కటి ఒక్క చెప్తేనే ఇప్పుడే కాదు, నాకు అర్థం కాదు తెలుసా.
నేను చెప్తానుగా, నేను ఉన్నానుగా. అమ్మ నీకు రోజు చెప్తుందా? అమ్మ చదివించడానికి దగ్గరకు వచ్చినప్పుడు ఏం చెప్తావు నువ్వు? అమ్మా నేను సాయంత్రం అయితే చదువుకుంటానమ్మా అని చెప్తావుగా. నువ్వు ముందు ఫినిష్ చేసుకుంటారా?
అయిపోయింది,
యా, ఇంకో బుక్ తీసుకొని ఫినిష్ చేసే అప్పుడు గుడ్ బాయ్ అవుతావు.
ఫినిష్ అయింది, చాలా అయిపోయింది, చాలా అయిపోయింది.
గగన్ రైటింగ్ కూడా చాలా బాగుంటుందండి.
చూడు మొత్తం.
నేను వస్తాను, నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను, నేను వస్తాను ఉండు, నన్ను డిస్టర్బ్ చేయకు.
సరే ఇక్కడ పెడతాను.
ఓకే నువ్వు వెళ్ళు, నన్ను డిస్టర్బ్ చేయకు, నేను వచ్చేస్తా, వీడియో ఎడిటింగ్ అయిపోయిన వెంటనే వస్తా. ఇదిగోండి ఇప్పుడు గ్యాస్ ఆఫీస్ కని వస్తున్నాము. ఈరోజు గ్యాస్లు అసలు ఇవ్వట్లేదంట, అంటే ఒక వన్ వీక్ వరకు ఇవ్వరంట, అందుకే ఇవన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. చూసారా మీరు? నేను ఎంత ఇదిగా ఎంత నమ్మకంతో వెళ్ళానో. బట్ చెల్లి దగ్గర చూడకు నాన్న, టీవీలో చూడు సరేనా, సౌండ్ పెట్టకు, నేను ఎడిటింగ్ చేసుకుంటున్నా. ఓకే
ఏటో
నువ్వు తీయకు, నువ్వు సౌండ్ అసలు పెట్టకు ప్లీజ్. వాడిని నేను బ్రతిమలాడుకోవాల్సి వస్తుంది చూడండి, ఇలానే ఉంటుంది. సో నేను వెళ్ళేది ఇది మణికొండలో ఉంటుందండి, మాధవి గ్యాస్ ఏజెన్సీ అనమాట. ఫుల్ రష్గా ఉంది, జనాలు అందరూ వచ్చి మాట్లాడుతున్నారండి. గ్యాస్ ఆఫీస్ దగ్గరే ఇది ఒకటి ఉంది. ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. మసాలా, మొరి మసాలా చాలా బాగుంది. నేను వచ్చినప్పుడు అలా కూడా తీసుకుంటానండి. వచ్చినప్పుడు అంటే ఇది ఎక్కడైనా రోడ్డు మీద అలా కనిపించినప్పుడు తీసుకుంటాను, బయటకు వచ్చినప్పుడు. మొన్న కూడా ఒక చోట తీసుకున్నాను, ఇప్పుడు కూడా ఇంకో చోట తీసుకుంటున్నా. ఎంత ట్వంటీ రూపీస్. చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ అన్నీ కూడా కలిపి పెడతారు, బాగా అనిపించింది. సో అందుకే మీతో షేర్ చేస్తున్నా. బయటకు వస్తే నాకేమన్నా దొరికాయి అంటే తీసుకొని వెళ్ళిపోతానండి. ఫ్రూట్స్ కానీ, సంథింగ్ ఆకుకూరలు కానీ, మొన్న దగ్గరలో అందుబాటులో ఏమన్నా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పుడు తింటారో ఏదో ఒకటి తింటానే ఉంటారు కదా పిల్లలు. సో ఫ్రూట్స్ మంచిగా తీసుకుంటానండి నేను. ఇదిగోండి నాది ఒకటే అనమాట. కిడ్స్కి ఫుడ్లో కానీ బెడ్లో కానీ ఏ విషయంలో అయినా కానీ లోటు తెలియకూడదు, పక్క పిల్లల్ని చూసి అయ్యో మనకి ఇది లేదే అని ఏడవకూడదు అన్న ఫీలింగ్లో నేనైతే అనుకుంటానండి. పిల్లలకి ఏంటంటే ఊరకనే పిల్లలు ఎవరు ప్రేమగా చూస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తారండి, మనందరికీ కూడా తెలిసిందే కదా. కానీ వాళ్ళకి ఏదీ లోటు చేయకూడదు, అలా అని చెప్పి డబ్బుల్ని దుబారాగా ఖర్చు చేయకూడదని నా ఒపీనియన్. ఏదో అవసరమైనంత వరకు, కానీ food పరంగా మాత్రం డబ్బుల గురించి ఆలోచించకూడదని నా ఒపీనియన్ అండి. ఈ ఫ్రూట్స్ అమ్ముకునే అతను ఏంటంటే ఒక రెండు వేలు ఫోన్పే చేయమన్నారు. అతను ఏదో హాస్పిటల్ ఏదో కట్టుకోవాలంట, మిగిలిన డబ్బులు నాకైతే ఇస్తా అన్నాడు. సో ఇంకట్లా చేస్తున్నాను. అంతలో ఒక ఆటో అయితే వచ్చేసింది. అతనికి స్కానర్ పనిచేయలేదన్నమాట. సర్లే మేడం మీరు వెళ్ళండి అని చెప్పాడు అనమాట. ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకొని అయితే నేను వచ్చేస్తున్నాను. వచ్చేటప్పుడు గగన్ని పిక్ చేసుకొని వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాను. సో గగన్కి ఒక ఆటో అయితే మాట్లాడానండి. అంటే నేనేంటంటే నా జీవితంలో ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎవరినైనా నమ్మాలి అంటే నాకు వంద ఆలోచనలు వస్తున్నాయండి. నా జీవితంలో ఒకరిని నమ్మి మోసపోయాక, ఒక ఫ్యామిలీని నమ్మి పో మోసపోయాక ఇంకేదైనా చెయ్యాలి అంటే నాకు రావట్లేదన్నమాట అసలుకి. ఎంతో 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 ఆలోచించాల్సి వస్తుందండి. వీడిని పిక్ చేసుకొని అయితే వచ్చేస్తున్నాము. <laughs> ఈ ఆటో తీసుకొచ్చారు, అంకుల్ అడుగుతున్నారనమాట. నేనే అడిగాను, అంకుల్ ఏమన్నా మా బాబుని స్కూల్లో పిక్ చేసి తీసుకొస్తారా అని చెప్పి. సో తీసుకొస్తామమ్మా, ఎంత ఇస్తారమ్మా ఏంటి అని చెప్పి అడుగుతున్నారనమాట. మనీ సమస్య కాదండి ఇక్కడ, పిల్లాడు ఒక్కడే వెళ్ళి తీసుకు తీసుకొని వస్తారు కదా, సో అది నేను ఆలోచిస్తున్నాను.
ఎందుకంటే ఇది హైదరాబాద్, పిల్లలు ఎక్కడెక్కడో చాలా, అలా అని చెప్పి అందరూ అలా ఉంటారని అయితే అనుకోమండి. బట్ మీరు నాకు కొన్ని సజెషన్స్ ఇవ్వండి. కొన్నాళ్ళు నేను కూడా గగన్తో వెళ్తే బెస్ట్ సంథింగ్ అట్లా. సో ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ గగన్ ఒకసారి ఆటోలో వెళ్తున్నారు. సో వాళ్ళ పిల్లలు, ఆటో అతని పిల్లలు కూడా మన స్కూల్లో ఉన్నారనమాట. గగన్ చదివే స్కూల్లో అయితే ఉన్నారు. ఇంకా అతను ఏంటి అంటే సాయంత్రం అతనికి కుదరదు అనమాట తీసుకొని రావడానికి. సో అట్లా నేనైతే వెయిట్ చేస్తున్నా. ఇంకా వీడిని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసుకొని మొత్తం అంతా మంచిగా నీట్గా పెట్టుకొని తడిగుడ్లు పెట్టుకొని చిమ్ముకొని, చిమ్మానా లో నో నో ఫస్ట్ యోమిక పాడు చేయలేదులే ఇల్లు. ఫస్ట్ తిందామని అనుకుంటున్నా. ఒక గంట సేపు అట్లా కాసేపు పడుకొని లేచి గగన్ కూడా వచ్చాడు కదా, ఇంకా food తిందాం. నేను ఎప్పుడైనా కూడా food తినక ముందే పడుకుంటాను, food తిన్నాక నేను పడుకోను అనమాట. అలా పడుకుంటే ఏంటంటే లావైపోతామండి, మన food తినిందంతా ఒంటికి పట్టేస్తుంది. సో గ్రేవీ, నెక్స్ట్ బిర్యానీ కొంచెం, curd, white rice, egg fry. Morning చేశాను కదా ఎగ్ ఫ్రై. సో వీటితో ఈరోజు సరిపెడుతున్నాను. మీరు డైట్ ఫాలో అనుకుంటే మంచిగా పంచభక్ష పరమాణాలు తినొచ్చండి, నో ప్రాబ్లం అనమాట. బట్ రైస్ కొంచెం తక్కువ తినండి, మటన్ తినండి, చికెన్ తినండి, చికెన్ సిక్స్టీ ఫైవ్ తినండి, అలా చాలా రకాలు అయితే వండుకొని తినండి మీరు. అది నా లంచ్, లంచ్ కమ్ డిన్నర్ కూడా. సో ఆ తర్వాత యోమిక చూడండి ఇల్లంతా ఎలా చేసింది, యాపిల్స్ అంతా తినేసి కింద ఊసేసింది చూడండి. ఇప్పుడు ఇదంతా చిమ్ముకొని నీట్గా పెట్టుకోవాలండి, అప్పుడు మంచిగా బాగుంటుంది అనమాట. సో గ్యాస్ అతను ఫోన్ చేశాడు తీసుకొస్తున్నానని చెప్పి. సో అతను తీసుకొచ్చేలోపు లోపలికి వచ్చి, నాకిటు గ్యాస్ బిగించడం రాదు కదా, లోపలికి వచ్చి బిగించాలి. సో అందుకు ఇల్లంతా చండాలం చేసి పెట్టారని చెప్పి తుడుచుకుందామని గబగబా చూస్తున్నానండి. అంతలోకి వీడి యూనిఫామ్ యూనిఫామ్ చేంజ్ చేసుకోమ్మా అని చెప్పి చెప్తున్నాను. గగన్కి ఒక్కోటొక్కోటి వాడంతటికి వాడు చేంజ్ చేసుకోవడానికి నేర్పిస్తున్నానండి. చెప్తున్నాను అనమాట, అమ్మా గగన్ బట్టలిప్పు నాన్న మంచిగా చేంజ్ చేసుకుందు అని చెప్పి చెప్తున్నాను. సో వాడు అట్లా తీసుకొని అయితే చేస్తున్నాడు. ఇంక ఇక్కడ వీడి బట్టలు ఇవన్నీ కూడా తీస్తున్నాను అనమాట. ఎప్పుడు సర్దినా కానీ సర్దుతా, నీట్గా సర్దుతానండి, కానీ యథావిధి తదప్రదం అనమాట, చిందర విందర అయిపోతూ ఉంటాయి ఈ బట్టలు, ఇంకంతే. సో ఇంక వీడికి ఇప్పుడు ఈ బట్టలు చేంజ్ చేసేస్తాను. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ నేను వచ్చేసి చూడండి ఎంత దుమ్ముందో, ఇండ్లంతా యోమికానే అండి పాడు చేసేది, అంత ఇంత కింద వేసేస్తూ ఉంటుంది అనమాట. వాటర్ అంతా కూడా వేసేస్తుంది, అప్పుడు వాటర్ వేసేస్తుంది. దాని వాటరు ఇంకేమైనా డస్ట్ తుడవడానికి ఆ వేస్ట్ డోర్ మ్యాట్ అయితే నేను ఉంచేసానండి. అది పడే అది పడేద్దాం అనుకున్నాం, కానీ వాటర్ చిందర వందరగా ఏమైనా చేసినప్పుడు అది యూస్ అయిద్దిలే అని చెప్పి బాగా పీలుస్తుంది, ఇంకా అలా ఉంచేసాను అనమాట దాన్ని. అక్కడ చూడండి కొట్టపోతున్నాను చూడండి, వాటర్ తీసుకొచ్చి డబ్బాలో అవన్నీ మూత ఓపెన్ చేసి అక్కడ వాటర్ పోసేస్తుంది అనమాట. చీపురికట్ట తిరగేసి కొడతానని చెప్పి అంటున్నా, దానికి అస్సలు భయం లేదండి. దీనిది పెద్ద గొంతండి యోమిక, అది బ్యాన్ ఏడుస్తుంది అనమాట. ఓ పక్క నేను చిమ్ముతా ఓ పక్క నేను చిమ్ముతా ఉంటాను, అది వచ్చి పాడు చేసేస్తూ ఉంటుంది. బొమ్మలంటే దానికి చాలా ఇష్టం అండి యోమికకి. ఓయ్ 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 చూడండి మళ్ళీ గొడవ స్టార్ట్ చేశారు ఇద్దరు కలిసి. యాక్టింగ్ చేస్తూ ఉంటుంది మా బుజ్జిది. అసలు మామూలు యాక్టింగ్ కాదండి, చిందర వందర చేసేస్తుంది అనమాట అన్నీ కూడాను. ఇదిగోండి ఈ బ్రష్ ఉందనుకోండి, చక్కగా మనకి చేతులు అంటకుండా ఈజీగా మనము డస్ట్ మొత్తం కూడా చాట్లోకి తీసేసుకోవచ్చు అనమాట. ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. దీంతో పాటు చాట కూడా వస్తుంది. ఆ చాట ఎక్కడో ఉండాలండి, లోపల ఎక్కడో ఉంది. సో అదన్నమాట. ఎక్కడ పడితే అక్కడ పిల్లలు వేసేస్తూ ఉంటారు కదా. నేను అన్నీ కూడా ఎలా చేసుకుంటానంటే మంచిగా నీట్గా చేసుకుంటానండి. మేము ముగ్గురు ఉన్నా కానీ పిల్లలు ఇల్లంతా కూడా పాడు చిందరవందర చేసేస్తారు. సో అలా చిందరవందర చేసినా కానీ వాళ్ళు మంచిగా ఆడుకోవాలని నా ఉద్దేశం. ఇంక ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత తడిగుడ్లు అయితే పెట్టేసుకున్నా. తినిందంతా కూడా అరిగిపోయిందండి మంచిగా. నెక్స్ట్ ఇంకా ఇక్కడ నేను హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీన్ అయితే ఇచ్చారండి. సో ఫిఫ్టీన్ ఇచ్చారు కాబట్టి పర్లేదు, బాగానే అనిపించింది. ఎందుకంటే జ్యూస్ డైట్ స్టార్ట్ చేశాను కదా, ఫ్రూట్స్ ఇవన్నీ బాగా తింటాను, జ్యూసులు ఇవన్నీ కూడా బాగా తాగుతాను. సో అప్పుడు మంచిగా బాగుంటుంది అనమాట. మన డైట్ చేసినా కానీ స్కిన్ మంచిగా గ్లోయింగ్గా ఉంటుంది అనమాట. మీరు తీసుకున్న దాంట్లో ప్రోటీన్ ఉండేలాగా, ప్రోటీన్స్ విటమిన్స్ ఉండేలాగా చూసుకోండి మీరు డైట్ అదంతా చేసే పని అయితే. అంతేగాని ఎక్కువగా వైట్ రైస్ తినేసేయడం అలా ఉండకండి. కర్రీ ఎక్కువగా తీసుకోండి, ఎగ్స్ ఎక్కువగా తీసుకోండి. నేనైతే మీకు ఇదే చెప్తానండి, అంతకు మించి అయితే పెద్దగా చెప్పడానికి అయితే ఏం లేదు మన డైట్ విషయం. సో హలో అండి, హాయ్. ఫైనల్లీ అయితే గ్యాస్ వచ్చేసింది. గ్యాస్ అయితే ఫిక్స్ చేసేసాం. ఇదిగోండి, సారీ అండి తుమ్మొచ్చింది. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా గాలి పీల్చుకోవచ్చు. గ్యాస్ వచ్చిన తర్వాత జరిగింది ఏంటి అంటే, ఇది ఆన్ చేసి ఉందండి. ఇది ఉంది కదా, ఈ పొయ్యి ఈ పొయ్యి ఆన్ చేసి ఉంది, నేను చూసుకోలేదు, పెట్టేశారు, పొయ్యి ఆన్ చేసింది. నిజంగా చెప్తున్నా, గ్యాస్ పెట్టడం రాదండి. కింద రెగ్యులేటర్ పెట్టడం అయితే నాకు రాదనమాట. సో వచ్చిన వాళ్ళ చేత నేనైతే పెట్టించానండి. ఇంకేంటి గ్యాస్ స్మెల్ వస్తుంది అనమాట. స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది. ఏంటబ్బా గ్యాస్ ఏమన్నా లీక్ అవుతుందా అని చెప్పి వెళ్ళి చూస్తే దీని చప్పుడు వస్తుంది. ఓయ్ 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 హాయ్ ఓమికా గగన్ గెటప్ లే, పైకి లే, వేసుకోవాలి, అట్లా ఆడకూడదు చెల్లితో, పైకి లేవాలి. హాయ్ యోమికా, యోమికా ఇద్దరు గొడవ గొడవ చేస్తున్నారు. నువ్వులే, ఏమైంది,
కొట్టింది.
ఎలా కొట్టింది?
తల మీద కొట్టింది.
అయ్యో అయ్యో చూడండి, ఇన్ని చూడండి ఎలా కొట్టింది యోమిక, బ్లడ్ వచ్చేలాగా. ఇలా లేదులే, ఏం కాదులే.
ఎలా బ్యాలెన్స్ అయ్యా
అదే బ్లడ్ ఎలా వస్తుంది చూడు. మింగే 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 ఇలాను
తాగుతున్నా ఎవరైనా
ఎవరేమంటారు, నువ్వు మింగు మింగు మింగే. యోమికా నువ్వు దెబ్బలు దెబ్బలు దెబ్బ.
తాగుతున్నా ఇప్పుడే ఇప్పుడే తాగుతున్నా ఇప్పుడే
దా
దయ్యాలు రథం తాగుతారు.
దా దా దయ్యాలు తాగుతాయా రక్తం? ఎవరు చెప్పారు నీకు దయ్యాలు తాగుతాయని? అలా మాట్లాడకూడదు, దయ్యాలు ఏం తాగ. ఎవరు చెప్పారు నీకు? దయ్యాలు బ్లడ్ తాగుతాయంట వాడు చెప్తున్నారు చూడండి. సో పిల్లలిద్దరు అలా అల్లరి అలా ఉంది. మీరేమంటారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ టెన్ అయిందండి. మీకు నేను ఈ వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేసరికి నాకు తెలిసి నైన్ ఓ క్లాక్ అయిపోతుందన్నమాట. సో ఈరోజు vlog అయితే ఇదండి. I hope మీకు ఈ vlog నచ్చింది అనుకుంటున్నా. vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇప్పుడు నుంచి కొంచెం ఫ్రీగా ఉండొచ్చు, ఫ్రీగా మూవ్ అవ్వచ్చు అనమాట. కొంచెం కొంచెం నేను నిద్ర లేట్గా లేచినా కొంచెం పర్లేదు. లేదు ఇద్దరు గొడవ చేయకండి, హోంవర్క్ చేసే గగన్ బాబు, హోంవర్క్ చేసే నాన్న బంగారం. సో గగన్కి అయితే food పెట్టానండి, food తినేసాడు. ఇంక ఇద్దరికి వాడు హోంవర్క్ చేసిన తర్వాత ఇద్దరికి స్నానాలు చేపించి పాలు ఇచ్చి, పాలు పొయ్యి మీద పెట్టేసా కదా, పాలు ఇచ్చి ఇంకా నిద్రపుచ్చేస్తానండి. ఇంక నేను ఇప్పుడు నైట్ టైం food తినట్లేదు కాబట్టి నేను నాలుగింటప్పుడే, నాలుగు కాదు ఐదు, ఐదున్నర అప్పుడే తినేసాను. నాకు ఇప్పుడైతే ఎలాంటి ఆకలి అయితే ఏం లేదు. Okay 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 fine, okay friends, bye, take care, good night.